పెట్టుబడుల పేరుతో సీఎం రేవంత్ రెడ్డి బృందం చేస్తున్న విదేశీ పర్యటనలు పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టుగా ఉందని BRS MLA KP Vivekanand అన్నారు. Telangana భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గతంలో సీఎం రేవంత్ చేసిన అమెరికా, దావోస్ పర్యటనలతో పెట్టుబడులు తెచ్చామని అసత్య ప్రచారం చేశారని, ముఖ్యమంత్రిగా తనను గుర్తించడం కోసమే సీఎం రేవంత్ విదేశీ పర్యటనలు చేస్తున్నారని విమర్శించారు.
అంటే ఒకటే సుస్పష్టంగా ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుంది రేవంత్ రెడ్డి గారి వ్యవహారం. ఎందుకంటే గత సంవత్సరం మరి దావోస్ పర్యటనకు వెళ్ళి మేము 40,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చామని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేసి పేపర్లో ప్రకటనలు, మరి పెయిడ్ ఆర్టికల్స్, అడ్వర్టైజ్మెంట్స్ పెద్ద ఎత్తున చేసి మరి ప్రజలను నమ్మించే ప్రయత్నం చేశారు. అంటే కాంగ్రెస్ పార్టీకి వెన్నుతో పెట్టిన విద్య ఏంటంటే ప్రజలను వంచడం, ప్రజలను మోసం చేయడం, ప్రజలను దగా చేయడం కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా వెన్నతో పెట్టిన విద్య. వారు స్పష్టంగా 40,000 కోట్లు, 40,232 కోట్ల రూపాయలు గత దావోస్ పర్యటన ద్వారా పెట్టుబడులు రాష్ట్రానికి వస్తున్నాయని చెప్పి ప్రకటించిన సందర్భంలో BRS పార్టీ స్పష్టంగా ఇవన్నీ కూడా బూటకం, అన్నీ కూడా ఫేక్, మీ ప్రకటనలన్నీ కూడా ప్రజలని మభ్యపెట్టడానికి, మీ ప్రకటనలన్నీ కూడా గత ప్రభుత్వం కంటే మేము బాగా చేస్తున్నామని చెప్పి చిత్రీకరించడానికి, మోసం చేయడానికి చేసే ప్రయత్నమే తప్ప మరి దాంట్లో వాస్తవం లేదని చెప్పి కరాఖండిగా అసెంబ్లీ వేదికగా అనేక అనేక వేదికల పైన మీరు తెచ్చింది కేవలం అంటే దాంట్లో అన్నీ కూడా దాదాపు అన్నీ కూడా అనుమాన స్థితిలో, అంటే అన్నీ కూడా దగ్గర ఫేక్ పెట్టుబడులు. దాంట్లో 40,000 మరి 232 కోట్ల పెట్టుబడుల్లో అదానీ గ్రూప్ నుంచి అనుమాన స్థితిలో ఉన్నటువంటి యొక్క పెట్టుబడులు 12,400 కోట్లు. దాంతోపాటు గోడి ఇండియా అని చెప్పి కేవలం 160 కోట్ల రూపాయల విలువ ఉన్నటువంటి కంపెనీ 8,000 కోట్ల రూపాయల పెట్టుబడులు, అంటే దాదాపు 20,400 కోట్లు బూటకం, ఫేక్ అని ఆ రోజు నిరూపించాం. మరి ఇంకా కొన్ని గతంలో BRS హయాంలో కేటీఆర్ గారు పరిశ్రమల శాఖ, IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు, మరి గత కేసీఆర్ గారి ప్రభుత్వంలో మరి జేఎస్డబ్ల్యూ వెబ్వర్క్స్ గోద్రేజ్ ద్వారా 14,500 కోట్ల రూపాయలు గత BRS హయాంలో ఎంఓఈలు అయినాయి, మళ్ళీ అవే తీసుకొచ్చి మేము తీసుకొచ్చామని చెప్పి ప్రజలని తప్పుదోవ పెట్టించే ప్రయత్నం చేశారు. అంటే దాదాపు దీంట్లో అంతా కూడా మరి BRS హయాం నుండి పైప్ లైన్లో ఉన్న పెట్టుబడుల వివరాలు 4,470 కోట్ల రూపాయలు. అవి Tata group, Godrej additional, Aragon life sciences. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, Tata group, Godrej additional, Aragon life sciences అంటే 4,470 కోట్ల రూపాయలు గతంలో పైప్ లైన్లో ఉన్నాయి ఎక్స్పాన్షన్గా వచ్చేటి. అంటే ఈ మొత్తం కలిపితే మరి BRS హయాంలో చేసుకున్న ఎంఓయూలు 14,500 కోట్లు, BRS హయాంలో పైప్ లైన్ నుండి ముందుకు సాగుతున్న ప్రాజెక్టులు 4,470 కోట్లు, ఈ యొక్క ఫేక్ పెట్టుబడులు ఏవైతే అదానీ గోడి గ్రూప్స్ ఉన్నాయో 20,400 కోట్లు. అంటే సరాసరి మొత్తం పోతే వారు తీసుకొచ్చిన పెట్టుబడులు ఎంత అంటే కేవలం 862 కోట్ల రూపాయలే. వీటన్నిటిని కూడా ఆధారాలతో పాటు BRS పార్టీ నిరూపించి ప్రజలకి నిజాన్ని తెలియజేసింది. BRS పార్టీ మరి తప్పకుండా ప్రజా పక్షాన ఉండి పోరాటం చేస్తాం, విపక్ష పార్టీగా మా బాధ్యత నిర్వహిస్తాం. Revanth Reddy ఏ రకంగానైతే ప్రజలని మరి మోసం చేసి అబద్ధాలు చెప్పి అబద్ధాల పునాదులపైన ఏ రకంగా ప్రభుత్వం ఏర్పాటు చేశారో దాన్ని నిరూపిస్తే ఉన్నామని చెప్పుకుంటూ మరి గత సంవత్సరంలో వారు తీసుకున్నటువంటి అనాలోచిత అసమర్థతతోని మరి వారి యొక్క అవివేకంతో వారి యొక్క అనుభవరాహిత్యంతో తీసుకునే నిర్ణయాల వల్ల రాష్ట్రం ఏ రకంగా నష్టపోతుందని కూడా పదే పదే అనేక సందర్భాల్లో BRS పార్టీ నిరూపించిన సంగతి ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చాలా పర్యటనలు చేశారు. ఢిల్లీకి 31 సార్లు పోయిండు అనుకుంటే నేను లెక్కేస్తే 31, 32 అయింది. అమెరికా పర్యటన పోయినారు, అంతకుముందు దావోస్ పోయినారు, నిన్న మరి సింగపూర్ నుంచి మళ్ళీ దావోస్ పోతా ఉన్నారు. ఇవన్నీ కూడా దారి ఖర్చులు వేస్ట్. వీరి పర్యటనల ద్వారా రూపాయి లాభం లేదు రాష్ట్రానికి. వీరి పర్యటనల ద్వారా రాష్ట్రానికి ఏం లాభం చేకూర్చలేదు తప్ప కేవలం వారి ఆయన భోగాలు అనుభవించడానికి, తన యొక్క అధికారాన్ని నిరూపించుకోవడానికి, చూపెట్టుకోవడానికి, తను ఒక ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి, ప్రజలు ఇప్పటికి కూడా విశ్వసిస్తలేరు కదా, తాను ముఖ్యమంత్రిని చెప్పుకోవడానికి వారు పదే పదే ఈ పర్యటనల ద్వారా నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారి యొక్క వ్యవహారం చాలా వింతగా అనిపిస్తూ ఉంది. వారు మాట్లాడే మాటలు, వారు తీసుకునేటువంటి తప్పుడు నిర్ణయాలు, వారి యొక్క మరి బజారు భాష, వీటన్నిటి ద్వారా ఎంతో నష్టం చేకూరుతున్నది. ఒక మాటలో చెప్పాలంటే వారు నేల విడిచి సాము చేస్తున్నారు.
వారి ఇక్కడ రాష్ట్రంలో పరిస్థితులు చక్కదిద్దకుండా రాష్ట్రంలో నేనేమో అన్నీ కూడా ఇక్కడంతా కూడా తప్పుడు నిర్ణయాలతో మరి ఇక్కడ అయోమయ స్థితిని తీసుకువచ్చి విదేశీ పర్యటనల ద్వారా పెట్టుబడులు రావాలంటే ఏ రకంగా వస్తాయని ఒక ప్రశ్న.